ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
చాణక్యుడి ఈ మాటలు సమాజంలో మనిషికి గౌరవాన్ని తెస్తాయి. చాణక్య నీతిలో ప్రస్తావించబడిన ఈ మాటలు ప్రతి మనిషి గుర్తుంచుకోవాలి. మీరు ఈ విషయాలలో జాగ్రత్తగా ఉంటే సమాజంలో మీకు ఎల్లప్పుడూ గౌరవం లభిస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు తన కాలంలో అత్యంత జ్ఞానవంతుడిగా పేరు పొందాడు. తన జీవితకాలంలో ఆయన అనేక రకాల విధానాలను రచించాడు. తరువాత మనమందరం వాటిని చాణక్య నీతిగా పిలుస్తున్నాం. తన విధానాలలో సమాజంలో గౌరవం కోరుకునే మనిషి గుర్తుంచుకోవలసిన కొన్ని విషయాల గురించి ప్రస్తావించాడు. మీరు ఈ విషయాలలో జాగ్రత్తగా ఉంటే సమాజం మిమ్మల్ని గౌరవిస్తుందని తెలిపాడు. ముఖ్యంగా పురుషుడు ఈ విషయాలపై జాగ్రత్తగా ఉంటే అతని చుట్టూ ఉన్న స్త్రీలు కూడా అతని వైపు ఆకర్షితులవుతారని, అతన్ని ప్రారంభిస్తారని చెప్పారు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1. స్త్రీలను గౌరవించండి. ఆచార్య చాణక్యుడి ప్రకారం మీరు స్త్రీలను గౌరవించాలి. వారిని గౌరవంగా చూడాలి. ఒక పురుషుడు తన తల్లిని గౌరవిస్తే అతను మిగతా మహిళలందరినీ గౌరవించినట్లే అని కూడా ఆయన అన్నారు. ఇది మాత్రమే కాదు, తన తల్లిదండ్రులను గౌరవించే ఏ వ్యక్తి అయినా తరువాత తన జీవితంలో గొప్ప వ్యక్తిగా మారగలడు. అలాంటి వారిని సమాజంలో మంచి ఆదర్శంగా చూస్తారు. 2. ఎల్లప్పుడూ మంచి పదాలను వాడండి. చాణక్య నీతి ప్రకారం ఒక మనిషి సమాజంలో ఎల్లప్పుడూ మంచి పదాలను ఉపయోగించాలి. మీరు సమాజంలో చెడు పదాలు ఉపయోగిస్తే ఎవరూ మిమ్మల్ని ఇష్టపడరు. మీరు గౌరవం సమాజంలో మంచి పదాలను ఉపయోగించాలి. 3. ఇతరులకు సహాయం. ఒక వ్యక్తి ఎల్లప్పుడూ ఇతరుల పట్ల సున్నితంగా ఉండాలి. అవసరమైతే మరొకరికి సహాయం చేయాలి. అలాంటి వారికి సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.